ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల 11వ తారీఖు 2025 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం సహవాసము ఐక్యత. సహవాసము ఐక్యత. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం. మాతో కూడా మీకును సహవాసం కలుగునట్లు మేము చూచిన దాన్ని వినిన దాన్ని మీకును తెలియజేయుచున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసు క్రీస్తుతో కూడాను ఉన్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేని బిడ్డలారా, ప్రభువారి యొక్క సహోదరుడైనటువంటి యోహాను గారు ఈ చక్కని మాటలు సహవాసాన్ని గురించి, ఐక్యతను గురించి రాస్తున్నాడు. దేవుని బిడ్డమైన మనము సహవాసం, ఐక్యత, ప్రేమ, ఆమె ఏకభావం, ఏకమనసు కలిగి ఉండాలని ప్రియప్రభు వారు కోరుతున్నాడు. మన ప్రభుతో సహవాసం చేయుటకే ప్రియప్రభు మనం సృష్టించాడు. అందునిమిత్తమే మనల్ని తన పోలిక చొప్పున సృష్టించాడు. తన జీవాత్మను మనకు దయచేశాడు. దేవుడు ఏ మృగంతోనైనాను పక్షులతోనైనా సహవాసం చేయగోరలేదు. చల్లపూట ఆయన తాను సృష్టించిన మానవుని వెదకి వచ్చాను, సహవాసం చేసినట్టుగా చూస్తున్నాం. మానవుడు పాపమందు పడిన తర్వాతను దుఃఖముతో అతని వెతికి వచ్చాను. ఆదామా, నువ్వు ఎక్కడున్నావని ప్రియప్రభువారు ఎంతగానో కన్నీరు కార్చాడు. నేడును మన సహవాసమును ప్రభువారు కోరుతున్నాడు. ఆయన మన కాపరి, మన గొర్రెలము. ఆయన మూలరాయి, మనము ఆయన పైన కట్టబడు జీవము గల రాయి. ఆయన పునాది, మనం కట్టడము. ఆయన శిరస్సు, మనం ఆయన శరీరము. ఆయన మన పెండ్లి కుమారుడు, మనం పెండ్లి కుమార్తె. దేవునికి స్తోత్రం కలుగును గాక. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచిండునో, నేను ఎవని యందు నిలిచిండునో వాడు బహుగా ఫలించునని యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనంలో ప్రభువారు సెలవిచ్చారు. దేవునితో గల సంబంధం సహవాసంలో ఏదో ఒక చిన్న పొరపాటు జరిగినను ఐక్యత పాడే ఉన్నతమైన జీవితం తొట్టిల్లట జరుగును. పాపపు తలంపులు, పాపపు స్వభావం సమస్యలుట మన ఐక్యతను పాడు చేసినది. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డంగా వచ్చినాయి, మీ పాపమును ఆయన ముఖమును మీకు మరుగుపరిచినని ఆ యెషయా గ్రంథం 59వ అధ్యాయం మొదటి 2 వచనాలు ఆ యెషయా భక్తుడు రాస్తున్నాడు. అవును దేవుని బిడ్డలారా, మనలో పాప పోరాటముల దేవుని కృప మీద ఆనుకోండి. మనం కృపకు లోని వారమైతే పాపం మన మీద ఏలుబడి చేయజాలదని పౌలు భక్తుడు రాస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం. ఈ సహవాసం పాడు చేయ పాప స్వభావం పడద్రోయుటకే ప్రభు 3 యుద్ధోపకరణం మనకి ఇచ్చినాడు. మొట్టమొదటిగా యేసు ప్రభు రక్తం. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 14వ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 24 వచనం, ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనం చదవండి. రెండవదిగా యేసు ప్రభు నామాన్ని ఉపయోగించాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం, కీర్తన గ్రంథం 145వ కీర్తన 18వ వచనం. మూడవదిగా పరిశుద్ధాత్మను మనకు కలిగి ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 18వ వచనం, 29వ వచనం, యెషయా గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనం. దేవా, నీవు నన్ను పరిశోధించి నా హృదయం తెలుసుకునము, నన్ను పరీక్షించిన ఆలోచనలు తెలుసుకునము, నీ కాయస్కరమైన మార్గం నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గం నన్ను నడిపించమని ఆ దావీదు భక్తుడు కీర్తన గ్రంథం 139వ కీర్తన 23, 24 వచనాలు రాస్తున్నాడు. దేవునితో సహవాసం చేయము, హృదయం ఎల్లప్పుడూ పరిశుద్ధంగా కాపాడుకొని దేవుని బిడ్డారా. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరని ప్రియపుర వారు మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనంలో ఆయన కొండ మీద ప్రసంగాలు చెప్పారు. ఇప్పుడు మనం దేవుని బిడ్డారా సహవాసం గురించి అనేక విషయాలు మనం ధ్యానించవచ్చు. దేవుని బిడ్డారా, మనం దేవునితో సహవాసం కలిగి ఉండాలి. మొట్టమొదటిగా మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడు యేసు క్రీస్తు ప్రభుతో కూడాను ఉన్నదని మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం చెప్తున్నాడు. ఆయనే మన జీవపోట. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 33వ వచనం. సమస్తమైన ఆశీర్వాదం ఆత్మీయ శక్తి ఆయన వద్ద నుండి బయలుదేరుతుంది. ప్రార్థనా వేళ దేవునితో సహవాసం చేసే సమయం, స్తుతించి వేళ ఆయన ప్రసన్నత దిగివచ్చు సమయం. ప్రార్థించిన కొలది ముఖములు ప్రకాశించినని నిర్గమకాండం 34 అధ్యాయం 30 వచనం, 35 వచనం, కీర్తన 34 అధ్యాయం 5వ వచనం కూడా చూస్తున్నాం. యెహోషువ ప్రతి దినమున ప్రతి ఉదయమున ప్రార్థించే అలవాటు కలిగి ఉండాను. దేవునితో సహవాసం చేసినట్టుగా యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం, యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 15 వచనం, యెహోషువ గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనంలో కూడా ఈ వచనాలు మీ ఖాళీ సమయంలో చదవండి. దేవుని బిడ్డ ధ్యానించండి. దేవునితో ప్రతి ఉదయాన్ని సహవాసం చేయించున్నావు దేవుని బిడ్డ. కాబట్టి యుద్ధములన్నింటిలో జయం పొంది ఆ యెహోషువ జయం పొందినట్టుగా చూస్తున్నాం. ఎందుకంటే దేవునితో ప్రతి ఉదయం సహవాసం కలిగి ఉన్నాడు. దావీదు రాజుగా ఉండిన ప్రతి దినం 3 సార్లు దేవుని సన్నిధానికి వెళ్ళి ప్రార్థించినట్టుగా కీర్తన గ్రంథం 55 కీర్తన 17 వచనం చూస్తున్నాం. దానియేలు కూడా ముమ్మారు మోకరించి ప్రార్థించడం ద్వారా దేవునితో సహవాసం చేయించున్నట్టుగా దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం చూస్తున్నాం. దేవునికి మీకును మధ్య గల సహవాసం స్థిరంగా ఉండనియండి దేవుని బిడ్డారా. ప్రార్థనా సమయం జార విడిచి కుంటి సాకులు చెప్పకండి. అంతేకాదు, బైబిల్ చదువుట మన సహవాసం బలపరుస్తుంది. పరిశుద్ధ గ్రంథం చదువుతుండగా దేవుని స్వరమును వినుచున్నావు. నువ్వు త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును, నువ్వు పండుకున్నప్పుడు అది నిన్ను కాపాడును, నువ్వు మేలుకున్నప్పుడు అది నీతో ముచ్చటించునని సామెతల గ్రంథం 6వ అధ్యాయం 22 వచనంలో చూస్తున్నాం. జార్జి ముల్లర్ అంటే గొప్ప దైవజనుడు, మా విశ్వాస వీరుడు, ప్రతిదినం మోకాళ్ళుని బైబిల్ చదివేవాడంట. ఆయన 180 సార్లు కన్నా ఎక్కువగా ఆయన బైబిల్ చదివానంట. బైబిల్ చదివిన తర్వాత కొన్ని మైళ్ళ దూరం ఏకాంతంగా నడుచుచు బైబిల్ భాగాలను ధ్యానించేవాడంట. ఆ వాగ్దానాన్ని హృదయాంతరంగంలో స్థిరంగా నాటినవి. ఆయనలో విశ్వాసం వృద్ధి పొందుచుండెను. ఆసక్తిగా ప్రార్థించడానికి సహాయపడాను. దేవుని బిడ్డ, ఆయనతో మీకు సహవాసం కావలను. ప్రార్థనయు బైబిల్ చదివి ఒక పక్షి యొక్క రెండు రెక్కలతో సమానం గనక ఈ సహవాసం మనం కలిగి ఉందాం, ప్రభువుల ముందుకు సాగుదాం. ఆ రీతిగా ప్రభుత్వ సహవాసం చేసి ప్రభువులో మనం అభివృద్ధి పొందుటకు, మన విశ్వాస జీవితాన్ని మరి పెంపొందించుటకు పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకున్నాను నాయన. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ లైక్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటని బిడ్డలు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఎవరైతే ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఈ దినమంతటో నీ బిడ్డల చుట్టూ మీరు అక్కించండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం బిడ్డల్ని కృపలో భద్రపరచను, కాపాడిని దూతలు కావలించమని మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసం సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.